Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను ఈరోజు కొత్త మామిడికాయతో చట్నీ చేద్దాం అనుకున్నానండి. నిన్న మా తోటకెళ్ళి వెళ్తే మా తమ్ముడికి ఎవరో ఇచ్చారంటండి కొత్త ఫలం అండి. స్టార్టింగ్ వీడియోలో కూడా కొత్తగా చేయటం అండి. ఈరోజు మనం తింటాం కూడా కొత్తగా చేసుకోవటమేనండి. ఇది తోతాపూరి కాయలు అంటారండి, కా కొంతమంది కలెక్టర్ కాయలు అంటారు. చక్కగా దీన్ని మొత్తంగా పొలుసు తీసేసుకొని చక్కగా పచ్చికారం ఉండి చూసారండి, పచ్చికారం వేసుకొని మనం చేసుకుందాం చట్నీ. ఈ విధంగా మొత్తం గీసేసుకొని మొత్తం పొట్టు మొత్తం తీసేద్దాం. తీసాక చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పడదామండి. ఇదివరకు రోడ్ చట్నీ చేసి చూపించిందాను కానీ కొంచెం చిన్నగా కొంచెం కాలుకి ఏదో కొంచెం బ్రేక్ అయిందండి, నూరటం కొద్ది కష్టం. అందుకని మిక్సీలో పట్టేసి చక్కగా తాలింపు పెట్టి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా గీసేసుకోవాలి కాయని. చక్కగా గీసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందామండి. ఇవి కూడా చక్కగా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చక్కగా శుభ్రం చెక్కేసి ముక్కలు కోసుకున్నాను. దీన్ని చక్కగా ఇప్పుడు మిక్సీ పట్టేసి ఉప్పు పసుపు కారం కలిపేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఈ విధంగా గుజ్జు గుజ్జుగా పట్టుకున్నానండి మామిడికాయలని. ఫస్ట్గా చక్కగా కొద్దిగా పసుపు సరిపడా, ఎక్కువ వేస్తే మళ్ళీ పచ్చి పసుపు వాసన వస్తుంది. కొద్దిగా సాల్ట్, వాటర్ ఉంది కదండి, కల్లుప్పు వేసిన కరుగుతుగానే నేను సాల్ట్ వేస్తానండి. కారం పాత కారం అయిపోయింది కదండి, తెలుపు వచ్చేసింది, ఎరుపు లేదు. ఇదిగోండి ఈ విధంగా వేసినాక చక్కగా దీన్ని మొత్తం మంచిగా మొత్తం మూడు కలిసే విధంగా చక్కగా కలిపేసుకుందాం. దీన్ని ఇట్లా కలిపేసుకుని ఒక పది నిమిషాలు ఉంచుకుని చక్కగా దీనికి కారం సాల్ట్ పడుతుందండి మంచిగా. ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకుందాం. కరివేపాకు అవన్నీ వేసుకొని పెట్టేసుకుందాం. కారం సరిపోద్దమ్మా, దొరక తెల్లగా ఉందిలే కానీ కారం ఉంటుందా? కొద్దిగా వేసాను తడి కారం సరిపోద్దమ్మా. ఏదన్నా కొద్ది ఉప్పు చూపిస్తానండి ముందు పాపకు నేను. కొద్ది ఉప్పు చూడమ్మా, కారం చూడమ్మా అంటూ ఉంటానండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కరెంట్ ఒకటి పోయిందండి, క్లీన్ రావడం లేదు మళ్ళీ వీడియో. ఇదిగో చక్కగా ఈ విధంగా కలిపేసాను. దీన్ని ఒక పది నిమిషాల పాటు చక్కగా మనం ఇట్లా ఉంచేసుకుందాం. ఉంచుకొని మన పెరట్లోకి వెళ్ళి కరివేపాకు కోసుకొచ్చుకున్న తర్వాత అప్పుడు మనం వెల్లిపాయ జీలకర్ర తాలింపు పెట్టేసుకుందామండి. ఇది కూడా చక్కగా తాలింపు పెట్టుకోవడానికి ఎండుమిరకాయలు కాసిన దుంపులు చేసుకున్నాండి. మరింత కరివేపాకు కాసండి వెల్లి గబ్బాలు చక్కగా వచ్చారండి. ముందు వీటిని ఇందులో వేసేసుకొని కొద్ది జీలకర్ర వేద్దాం, నాలుగు నాలుగు గలులు అది. దీన్ని కొంచెం మెత్తగా కొట్టేసుకున్నాను. మనం కొట్టుకునేసరికి ఆయిల్ కాగుద్ది. ఏదైతే రేట్ ఎక్కువ అనుకున్నాం కానీ ఎల్లిపాయ అయిపోతే ఏదో అంత టేస్ట్ ఉండలేదండి. రెండు రెండు ఏంటమ్మా, రెండు రెండు ఏంటమ్మా అంటున్నారండి మా తమ్ముడు మా ఆయన గారు కూడా. కాకపోతే ఫ్లేవర్ వేరే ఉంటుంది కదండి, మాకే మనసు ఆగట్లేదు, వేయకపోతే బాగోదు. ఇది అయితే ఈ టేస్టే వేరండి. ఇందులో నీరస ఉన్నట్టున్నా. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా కొట్టుకున్నా. నూనె కాగిన తర్వాత ఓకే వచ్చింది. ఇదిగోండి ఫస్ట్గా వెల్లిపోయేస్తున్నా.
తర్వాత కరివేపాకు కదండి, ఎండుమిరకాయలు ఎట్లా ఉన్నాయి అనుకున్న సెగ రాకముందే మాడిపోతున్నాయండి. పుట్టకట్టలు కదండి, అందులో ఫిల్టర్ చేసి పెడతారంట కదా, వాటిల్లో ఏసీలో పెడతారంట కదండి. నీటి కాయలు అదిగోండి ఎండుమిరపకాయలు. చక్కగా మామిడికాయల కాలం స్టార్ట్ అయిపోయింది. మామిడికాయ చట్నీ, మామిడికాయ పప్పు చక్కగా ఎక్కువ శాతం ఇవే వాడతామండి మనం చట్నీకి అయితే. క్యారేజీకి మాకు ప్రాబ్లం ఉండదండి కొంచెం మామిడికాయలు పండే వరకు. ఇది కూడా మనం ఈ ప్లేట్లోనే పోసేసుకున్నాం కదా, ఆరిన తర్వాత అప్పుడు మనం బౌల్లో పెట్టుకుందాం అండి. తర్వాత ఇందులోనే పోసేసుకుందాం. మూకుడు చిన్న మూకుడు కదా అని చెప్పి ఆలోచనతో ప్లేట్లో పోద్దాం అనుకున్నా ఫస్ట్గా. ఇదిగోండి ఇదిగోండి చక్కగా ఇందులో వేస్తాను, ఆయిల్లో వేస్తాను. ఎందుకంటారా ఈ పచ్చికార వాసన పోవడానికి, పచ్చి ముక్కలు కదండి, వాటర్ కొంచెం ఇదైతే టేస్ట్ ఉంటుంది ఫస్ట్, ఇంకా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఇందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా సన్న మంట మీద కొంచెంసేపు ఉంచుకున్నాం అనుకోండి, రెండు పూటలు ఉన్నాక చట్నీ మంచిగా ఉంటుందండి, చాలా బాగా అనిపిస్తుంది. చూసారండి, నేను మామిడికాయ పచ్చడి ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నా ఛానల్లో చూడండి. Please like, please subscribe.